Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం ఎనభై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం. నీ చేతిలో నుండి తొలగిపోయి ఉన్నారు కదా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రభు చేతిలో నీవు ఉంటే నీ జీవితం సవ్యంగా సాగుతుంది. ఇంకా నీవు రక్షించబడతావు. అపవాది తంత్రాలు నీ మీద ఎంత మాత్రము పనిచేయవు. దారి తప్పిపోయిన నిన్ను ఆయన చేయి పట్టుకుని సరైన మార్గంలో నడిపిస్తాడు. నీకు గొప్ప విమోచన కలుగుతుంది. మరి ఆయన చేతిలో నీవు ఉంటే ఇదంతా జరుగుతుంది. ఆయన చేతిలో నుంచి తొలగిపోతే దీనికి చెప్పిన దానికంతా వ్యతిరేకంగా ఉంటుంది. ఎంత మాత్రం నీ జీవితం సవ్యంగా సాగదు, రక్షణ లేదు, విమోచన లేదు, అపవాది చేతుల్లోకి వెళ్ళిపోతావు. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటని ఒకసారి ఆలోచించు. నీవు ఆయన చేతిలోనే ఉన్నావా లేక తప్పిపోయావా అని ఒకసారి ఆలోచించు. నీవు ఆయన చేతిలో నుండి ఎన్నటికీ తప్పిపోకూడదు. ఆ విధంగా నీవు ప్రణాళిక చేసుకోవాలి. నీ పరిస్థితి ఎటువంటిదైనా సరే ఆయన నుండి నీవు వెళ్ళిపోవడానికి వీల్లేదు. కష్టకాలమైన దుఃఖ సమయమైనా సరే నీవు ఖచ్చితంగా ఆయనతోనే ఉండాలి. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటనేది ఈరోజు ఈ వాక్య భాగం నీ యొద్దకు వస్తుంది. అనగా ప్రభు నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ సమయంలోనే నిన్ను పరిశీలన చేసుకో. నీ పరిస్థితి ఏంటి, నీ ఆత్మీయ స్థితి ఏంటనేది నీకే అర్థమవుతుంది. కేవలం అంతా బాగుంటేనే లేదా అంతా అనుకూలంగా ఉంటేనే ప్రభు నీకు కావాలని నీవు ఎప్పటికీ అనుకోకూడదు. అది ఎంత మాత్రమూ మరి కరెక్ట్ కాదు. కొన్నిసార్లు నీ పరిస్థితులన్నీ ఆయనే తారుమారు చేసి నీ ప్రభుతో నీ వ్యతిరేక పరిస్థితుల్లో సైతం ఆయన ఉండగలుగుతాడు. ఆయన నిన్ను కాపాడుతాడు. కాబట్టి నీ పరిస్థితి ఎలా ఉందో ఆలోచించుకో. ఎంత మాత్రం ప్రభుని విడిచిపెట్టకూడదని ఈరోజు వాక్యం సెలవిస్తూ ఉంది. కుమ్మరి జిగటమంటితో మరి చేయించినప్పుడు కుండ చేయించుకున్నాడు. కుమ్మరి జిగటమంటితో మరి చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దాంతో మరగకుండా చేస్తాడు కదా. అలాగే నీ జీవితాన్ని చెదిరిపోకుండా ప్రభువు మరలా కడతాడు. కాబట్టి ఇప్పటివరకు నీ జీవితం అలా అయింది ఇలా అయిందని బాధపడుతున్నావేమో, ఇక మీద ప్రభు నిన్ను కడతా కడుతున్నాడు, ఆయన కట్టబోతున్నాడు. అయితే నీవు నీ జీవితాన్ని పూర్తిగా ఆయనకు అప్పగిస్తేనే ఆయన దాన్ని మరలా కట్టగలడు. ప్రభు హస్తంలోనే మరి ఆయన నిన్ను చెక్కుకొని ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా నీ జీవితాన్ని మరలా ఆయన కడతాడు. నీ ప్రభు చేతిలోనే ఉన్నావా, నువ్వు తొలగిపోయావా అని మాత్రం ఒక్కసారి ఈరోజు నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఒకవేళ తొలగిపోయే స్థితిలో నీవు ఉంటే మాత్రం మళ్ళీ ఆయన చేతిలోకి వచ్చేసి ఆయన చేతిలో ఉంటేనే నీ జీవితం సవ్యంగా సాగుద్ది. మరణం వరకు నీవు ఆయనతో నమ్మకంగా ఉండగలుగుతావు. ఆయన చేతిలోంచి ఒకసారి నువ్వు తప్పిపోయావు అంటే లోకంలో పడిపోతావు. అపవాది చాలా సులువుగా నిన్ను నాశనం చేస్తాడు, చాలా సులువుగా చంపేయగలడు నిన్ను. కాబట్టి నువ్వు ఎంత మాత్రం కూడా ప్రభు హస్తం నుంచి బయటికి వెళ్ళిపోకూడదు సుమా. ఒకసారి ఆలోచించుకుని ఏ విషయంలో ప్రభు హస్తంలో నేను లేను, బయటకున్నాను అని ఆలోచించుకుని మరలా ఆయన చేతిలోకి తిరిగి వస్తే నీ జీవితం మరలా ఆయన కడతాడు. ఆమేన్.